ఏమండోయ్, మన వాడపల్లి నుంచి వెంకన్న బాబు గారు ఓ పాలు ఇంటికి రమ్మని కౌరు చేస్తే వెళ్ళానండి. శనివారం వెళ్దామంటే ఆ రోజు ఆయన ఇంటికి ఎక్కువ మంది చుట్టాలు వస్తారు కాబట్టి నేను ఆదివారం వెళ్ళానండి. అదేంటన్నా వాడపల్లి అంటావు, వెంకన్న బాబు గారు అంటావు, ఇల్లు అంటావు, చుట్టాలు అంటావు, ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు అంటారా? ఇంకెక్కడికైనా ఎంతో పేరు ప్రతిష్టలో మహిమ ఉన్న మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళానండి. అబ్బాబాబాబాబా, గుడి చుట్టుపక్కల ఏమన్నా అరేంజ్మెంట్స్ అండి. వచ్చిన భక్తులకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా చాలా బాగా చేశారండి. ఇక్కడికి వచ్చే చాలా మంది భక్తులు 7 శనివారాలు చేస్తారు. అలా 7 శనివారాలు పూర్తి చేస్తే వాళ్ళు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని వాళ్ళ గట్టి నమ్మకం. నిజానికి గుడి లోపలికి కెమెరాలను అలౌ చేయరు, ఎందుకంటే దేవుణ్ణి వీడియోలు తీయకూడదని. కానీ మనం వచ్చింది ఆయన రికమెండేషన్ తోనే కదా. కరెక్ట్ గా నేను వెళ్ళిన టయానికి దేవుడి దగ్గర తలుపులు మూసారు. ఇంకా పూజారి గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడిగి మన కెమెరాతో వెంకన్న బాబు గారి ఇల్లుని ఒక రౌండ్ వేసాను. ఏండా నాకు తెలియక అడుగుతాను, ఎక్కడో ఉన్న స్వర్గాల గురించి మాట్లాడతారు కానీ మన భూమి మీదే ఇలాంటి ఎన్ని స్వర్గాలు ఉన్నాయండి. అసలు చూస్తుంటే అలా చూస్తా ఉండిపోవాలనిపిస్తుందా? ఎక్కడి వరకు రాలేకపోయిన వాళ్ళకి ఈ వీడియో చూసైనా దర్శనం చేసుకుని సంతోషపడతారని ఒక ఆశ. అంటే నేను సపరేట్ గా చెప్పక్కర్లేదు, వాడపల్లికి దగ్గరలో ఉండే ప్రతి ఒక్కరు ఈ పాటికి ఎప్పుడో దర్శనం చేసేసుకుని ఉంటారు. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి అన్నప్రసాదం ఎంత పెద్ద మొత్తంలో అరేంజ్ చేశారో మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఉంటాను మరి.